హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కవిత. ఈరోజు వీడియోలో చాక్లెట్ కేక్ చేశానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దండి. ముందుగా మన ఛానల్కి ఒక లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు చాక్లెట్ తీసుకున్నానండి. నేను డైరీ మిల్కే తీసుకున్నాను. ఇలా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వేడి చేసిన చల్లారిన గోరువెచ్చని పాలను తీసుకోవాలండి, హాఫ్ కప్పు. తర్వాత ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ బ్రూ తీసుకున్నానండి, కాఫీ పొడి. ఇలా మూడింటిని ఇలా విస్కర్తో ఇలా కలుపుకోవాలండి. మనం చక్కెర మిక్సీ చేసుకొని కూడా పొడి వేసుకోవచ్చు. నేను చక్కెర డైరెక్టే వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల పెరుగు తీసుకున్నానండి. కొలతలు కరెక్ట్గా ఉంటే మనకు బేకరీ స్టైల్లో వస్తుందండి కేకు. ఇక్కడ కోకో పౌడర్ లేకున్నా నేను ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను చూడండి. ఇలా పెరుగు మనకు మెల్ట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. రెండు మూడు నిమిషాలు ఇట్లా విస్కర్తో అనుకోవాలి. విస్కర్ లేని వాళ్ళు గరిటెతో కూడా అనుకోవచ్చు అండి. తర్వాత ఒక స్టెయినర్ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. One tablespoon baking powder తీసుకున్నాను. One tablespoon baking soda తీసుకున్నాను. మూడింటిని ఇలా జల్లించుకోవాలి. తర్వాత నేను విస్కర్తో వన్ డైరెక్షన్లోనే ఇలా కలుపుకుంటున్నానండి పిండిని. సో ఇప్పుడు మనకు మనం విస్కర్తో బాగా కలుపుకుంటేనే మనకు కేక్ బాగా వస్తుందండి. తర్వాత half tablespoon vanilla essence వేసుకున్నానండి. కేకు మనకు బేకరీ స్టైల్లో రావాలంటే వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. సో ఇప్పుడు కేక్ ప్యాన్ రెడీ చేసుకోవాలండి. మనం కేక్ ప్యాన్ ఉంటే ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని మనకు బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేని వాళ్ళు ఇలా పొడి పిండి కూడా వేసుకోవచ్చండి. మొత్తం ఇలా బౌల్కు అప్లై చేసుకోవాలి పొడి పిండిని.
ఇప్పుడు మిశ్రమాన్ని కేక్ ప్యాన్లోకి వేసుకోవాలి. ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలండి, ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. మనకు లుకింగ్ కోసము డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. సో ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ పెద్దది పెట్టుకోవాలండి. ఒక స్టాండ్ పెట్టుకొని పది నిమిషాలు హీట్ చేసుకోవాలి. హీట్ అయినాకనే మనం కేక్ ప్యాన్ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. బరువు పెట్టుకోవాలి, ఎయిర్ ఏం పోకుండా. ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూడండి మన కేక్ రెడీ అయిపోయింది. చెక్ చేసుకోవాలి కేక్ రెడీ అయిందా లేదా అని. చూడండి, నేను నైఫ్తో చెక్ చేశాను, ఇక్కడ తడి అనేది లేదు, కేక్ రెడీ అయిపోయింది. నైఫ్తో ఇలా అనుకోవాలండి, మనకు చక్కగా ఊడొస్తుంది. ఇప్పుడు నైఫ్తో అనుకున్నాక ఒక క్లాత్ కప్పుకోవాలండి. మొత్తం చల్లారాలంటే మనకు కేక్ అనేది లోపలికి పోకుండా మంచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను కట్ చేయట్లేను, రేపటి వీడియోలో చూపిస్తాను. ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching. Me Kavitha.